ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం బలహీనపడ్డ బంధాలు బలపడబోతున్నాయి. అయితే ఎటువంటి బలహీనపడ్డ బంధాలు బలపడబోతున్నాయి, ఏ విధంగా ఆ బంధాలు బలపడతాయి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు ఆరోపణలు ఎన్ని వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఏదైనా పని మొదలు పెట్టే ముందు ఆలోచించకుండా తొందరపాటుగా తీసుకునే నిర్ణయాల కారణంగా మాత్రం లేనిపోని సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం Tula rasi వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక ఈరోజు దినఫలాల ప్రకారం బలహీన పడ్డ బంధాలు బలపడబోతున్నాయి. అంటే మీ యొక్క బంధువులతో కానీ లేదా స్నేహితులు, సన్నిహితులు, కుటుంబ సభ్యులు ఇలా ఎవరితో అయినా సరే గొడవలు జరిగి మీరు మాట మాట అనుకుని మాట్లాడకుండా ఉంటున్నారా? వారితో బంధం తెగిపోయిందా, లేదా వారితో కేవలం మాటల వరకు మాత్రమే మీ యొక్క బంధం కొనసాగుతుందా? అంటే మీ యొక్క బంధం బలహీనపడిందా? అటువంటి బంధాలనేవి ఈరోజు బలపడబోతున్నాయి. మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగిపోతున్నాయి. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుంటారు. అంటే మీ మధ్య జరిగినటువంటి గొడవ ఏదైతే ఉందో ఆ యొక్క గొడవ ఏంటి, ఆ గొడవకి మూల కారణం ఏంటి, ఎందుకు మీరు వారిని అపార్థం చేసుకోవాల్సి వచ్చింది, లేదా లేదా వారే మిమ్మల్ని ఎందుకు అపార్థం చేసుకోవాల్సి వచ్చింది అనే విషయాల గురించి ఈరోజు మీకు ఒక క్లారిటీ రాబోతుంది.
ఈ విధంగా బలహీనపడిన బంధాలు బలపడబోతున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని కలిగించేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు స్నేహితుల్లో ఒకరితో మీరు చాలా సరదాగా సమయాన్నైతే గడపబోతున్నారు. అంటే వారితో మీరు చాలా కాలంగా కలిసి ఉంటున్నారు కానీ, అంటే వారితో చాలా కాలంగా మీకు మిత్రత్వం ఉంది కానీ వారితో కలిసి సమయాన్ని గడపలేకపోతున్నారు. ఈరోజు వారితో కలిసి సరదాగా సమయాన్ని గడుపుతారు. అలాగే చిన్ననాటి మధుర స్మృతులను గుర్తు చేసుకుంటారు. కుటుంబ సభ్యులతో కొంతమంది తులారాశి వ్యక్తులు ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. అలాగే ఎవరైనా సరే విహార యాత్రలకు కానీ ఆధ్యాత్మిక యాత్రలకు కానీ వెళ్లాలని చాలా రోజులుగా ప్లాన్ చేసుకుంటున్నారు కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. ఈరోజు దానికి సంబంధించి సరైన డెసిషన్ తీసుకోబోతున్నారు. ఇది వరకు ఏ కన్ఫ్యూజన్తో మీరు ఉన్నారో ఆ కన్ఫ్యూజన్ క్లియర్ కాబోతుంది. ఖచ్చితంగా మీరు దానికి సంబంధించి ఒక సరైన నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఆర్థిక సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో కూరుకొనిపోయి ఉన్నట్లయితే కనుక అప్పుల ఊబి నుండి బయటపడే మార్గాన్ని కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు చూపించబోతున్నాడు. అలాగే తులారాశి వారు గత కొద్ది కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలని మొదలు పెట్టలేకపోతున్నట్లయితే, లేదా కొంతమంది మొదలు పెట్టినా కానీ పూర్తి చేయలేకపోతున్నట్లయితే కనుక మీకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతుందని చెప్పుకోవాలి. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఈ మధ్య కాలంలో ఏదైనా సమస్యలు చిక్కుకొని ఆ సమస్య నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతం అవుతూ ఉన్నట్లయితే కనుక ఆ సమస్య నుండి బయటపడే మార్గాన్ని కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు చూపించబోతున్నాడు. అలాగే తులారాశి వారి వ్యాపారవేత్తలకి సమయం చాలా అనుకూలంగా ఉంది. మీరు వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. వ్యాపారాన్ని విస్తరించే దిశగా పనులు మొదలు పెడతారు. వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళటానికి ఒక వ్యక్తి నుండి సరైన గైడెన్స్ మీకు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఈ మధ్య కాలంలో ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో మీరు చాలా సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే వాటి నుండి బయటపడే మార్గాన్ని కూడా భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. అలాగే లోన్ల కోసం అప్లై చేసుకున్న వారికి ఒక అప్డేట్ న్యూస్ రాబోతుంది. అంటే లోన్ శాంక్షన్ అవ్వడం గురించి మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఎవరైనా ల్యాండ్ కొనుగోలు చేసి గృహాన్ని నిర్మించాలి అనుకుంటున్నారా? కొన్ని ఆటంకాల కారణంగా మీరు మీ యొక్క పనిని వాయిదా వేస్తూ వస్తున్నారా? ఈ రోజు దానికి సంబంధించి సరైన నిర్ణయం తీసుకుంటారు. ఒక అడుగు ముందుకు వేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తులారాశివారు ఎవరైనా సరే బంధువులతో కానీ లేదా మిత్రులతో కానీ ఈ మధ్య కాలంలో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారు కలిసిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారితో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. తులారాశికి చెందిన వ్యక్తులు విదేశాల్లో ఉన్నవారు స్వదేశంలో ఉన్నటువంటి తమ తోబుట్టువుల నుండి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. వివాహ సంబంధాల కోసం ఎదురుచూస్తున్న వ్యక్తుల ముందుకి ఒక చక్కటి సంబంధం రాబోతుంది. ఇదివరకు మీ ముందుకు వచ్చిన సంబంధాల్లో ఏదో ఒక అంశంలో మీరు కాంప్రమైజ్ కావాల్సి వచ్చింది. కానీ ఈ రోజు మీ ముందుకు వచ్చే సంబంధం విషయంలో మీరు ఏ అంశంలో కూడా కాంప్రమైజ్ కావాల్సిన అవసరత లేకుండా మీరు చాలా వరకు అనుకూలమైనటువంటి రిజల్ట్నైతే పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం తులారాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి యోచన చేస్తున్నట్లయితే దానికి కూడా సరైన సమయమనే చెప్పుకోవాలి. దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. అనువైన స్థలం దొరుకుతుంది. అలాగే ఎక్కడి నుండైనా డబ్బు సమకూరాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు అనువైన సమయం, ఏకాగ్రతతో చదువుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు చాలా వరకు ఈరోజు సిలబస్ ని కంప్లీట్ చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కానీ లేదా మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ లేదా మీ యొక్క బంధువుల్లో ఒకరితో కానీ ఒక చిన్న టాపిక్ కాస్త పెద్దగా మారటం వల్ల గొడవ తలెత్తే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడాల్సిన అవసరత అనేది కనిపిస్తుంది. అలాగే ఇతరులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో మీరు లేనిపోని గొడవల్లో తలదూర్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశివారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అయితే తులారాశివారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.